దేవదూత ఆరో నెలలో గాబ్రియేల్ దేవదూత వచ్చి మరియా భయపడకు అని ఒక మాట చెప్తూ ఉంది. చూడండి, యేసు ప్రభు ఈ లోకంలోకి రావడానికి ముందుగా చెప్పాడు ప్రవచనాల ద్వారా, ప్రవక్తల ద్వారా, కుమారుడు వస్తాడు, యేసు ప్రభు వారు వస్తాడు, ఆయన లోకాన్ని రక్షిస్తాడు, ఆయన రక్షకుడు, ప్రతి ఒక్కరిని విడిపిస్తాడని ముందట ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. ఆ రీతిగా మరియమ్మ దగ్గరికి దేవదూత వచ్చాయంటుంది, మరియా నువ్వు భయపడకు, నువ్వు కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతామని చెప్తుంది. ప్రియులరా, యేసయ్య పుట్టుకి మన పుట్టుకి తేడా ఏంటంటే, మనము ఏంటట పుట్టినట్టుగా మనకే తెలియదు, మనం ఈ లోకంలోకి వస్తామని మనకే తెలియదు. కానీ యేసుప్రభు వారి పుట్టుకంట ఆయన చెప్పేసి పుట్టాడట. ఏంటంటే వస్తాడని, ఆయన రాక ఆగమ ఆగమన ఆగమనానికి ఆయన పుడతాడని ప్రవచనాల ద్వారా చెప్పి పుట్టాడు. ఈరోజు ఆయన పుట్టడం వల్ల మనందరికీ సంతోషం వచ్చింది. ఆయన పుట్టడం వల్ల మనందరికీ మన మనందరికీ విడుదల వచ్చింది. ఆయన పుట్టడం వల్ల మనందరికీ మేలు జరిగింది. ఉదయకాలం అంటాను ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాటి పుట్టుక చాలా మంచిది. ఆయన పుట్టాడు కాబట్టి మనము క్రీస్తులో పుట్టాం. ఆయన పుట్టాడు కాబట్టి ఆయన రక్తంలో మనం కడగబడ్డాం. ఆయన పుట్టాడు కాబట్టి మనల్ని ఆయన ఏం చేశాడంటే పరలోక రాజ్య వారసులుగా చేశాడు. హల్లెలూయా. ఇక్కడ.